హాయ్ హలో అండి. ఆచార్య సద్బోధన చెప్పుకుందాం. శరణాగతి చెందడం అంటే భగవంతుడికి కృతజ్ఞత తెలపటమే. మనకు సర్వము సమకూర్చిన భగవంతునికి హృదయపూర్వక కృతజ్ఞతలు చూపటం కన్నా మరేమీ ఇవ్వలేము. మనం సంపన్నులమైన, బీదవారిమైన, కష్టాల్లో ఉన్నా, సుఖాల్లో ఉన్నా ఆయన రక్షణావలయంలోనే తిరుగాడుతుంటాం. మనకు చేదు అనుభవాలు ఎదురైనప్పుడు భగవంతునితో మరింతగా కలిసిపోయి మనవలసి ఉంటుంది. మనకు జీవాధారము, జీవన స్ఫూర్తి, దీవెనలు అందజేస్తున్న పరమాత్మునికి కృతజ్ఞతా వందనములు అర్పించవలసి ఉంది. సర్వం సర్వాంతర్యామితో సాన్నిహిత్యం కలిగి ఉండకపోతే ఏ మనిషికైనా సంపూర్ణ ఆనందం లభించడం దుర్లభం. విశ్వసృష్టికర్తను స్థిరంగా మనస్సులో నింపుకొని సదా ఉండగలగటం పరిపూర్ణమైన వరం సుమా. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you all.